T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనము కడప జిల్లాలో ఉన్నాం. ఇక్కడైతే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన ఏదైతే ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదికకు సంబంధించి ఏదైతే ఈరోజు వీరు సభని నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్పోన్ కావడం జరిగింది. మరి ఏం ఎందుకు పోస్ట్పోన్ జరిగింది, అసలు ఈ సభ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటి అంటూ కూడా ఇక్కడ మన దగ్గర ఉన్నారు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, అలాగే అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఉన్నారు. మరి రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదే చెప్పండి, ఈరోజు మీరు ఏదైతే వేదికని ఇక్కడ చేయాలనుకుంటున్నారో అనివార్య కారణం వల్ల ఎందుకు మరి పోస్ట్పోన్ చేయడం జరిగింది, ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముందుగా
నా దగ్గర
మేము నిర్వహించాలనుకున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కడపలో తెలుగునాడు మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వెనకబడ్డ ప్రాంతాల అయినటువంటి రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల మెట్ట ప్రాంతాల యొక్క ప్రజల గోడును తెలుగుదేశం పార్టీ దృష్టికి తీసుకుపోవాలనేటువంటిది ప్రధాన ఉద్దేశం. ఇందులో కూడా ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులు, అటు వెలుగొండ, హంద్రీనీవా ప్రాజెక్టు, గాలేరు నగరి, అట్లే గాలేరు నగరి హంద్రీనీవా లింకు, వీటితో పాటు గాలేరు నగరి రెండవ దశ, తెలుగుగంగ, వీటన్నింటినీ గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రభుత్వాలు పూర్తి చేయలేదు. కనీసం తెలుగుదేశం ప్రభుత్వమైనా గతంలో పరిపాలన చేసింది, ఇప్పుడు అధికారంలో ఉంది, అనేక వాగ్దానాలు చేసింది. ఈ నేపథ్యంలో అయినా ఈ ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రుల దృష్టికి ఈ సమస్యలను తీసుకుపోవాలని, వీటితో పాటు విభజన హామీల గురించి పట్టించుకోవటంలే, విభజన హామీలు ఒక్కటి కూడా నెరవేరలే. అయితే వీటన్నింటినీ రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి తెలుగుదేశం అభివృద్ధి అంటే అమరావతి, అభివృద్ధి అంటే పోలవరం అనేటువంటి ఉద్దేశంతో ఆ రెండు చుట్లు తిరుగుతూ ఉంది. అభివృద్ధి అంటే అది కాదు, వెనకబడ్డ ప్రాంతాలు ముందు అభివృద్ధి చేయాలా, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలా, విభజన హామీలు అమలు జరిపి కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలా, బెంగళూరు, కడప, అమరావతికి రైల్వే లైన్ను పొడిగించి తక్షణం పూర్తి చేయాలనేటువంటి దీన్ని ఒక చర్చనీయాంశం చేయటం కోసం మేము ఈరోజు కడపలో సమావేశం ప్రెస్ క్లబ్లో నిర్వహించాలనుకున్నాం. అయితే వచ్చేటప్పుడు ఈ సమావేశానికి వస్తూ వస్తూ నెల్లూరు జిల్లా మెట్ట ప్రాంతాలకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ శ్యాంప్రసాద్, ఆయనతో పాటు రమణయ్య మధ్యలో యాక్సిడెంట్ జరిగి ఆ యాక్సిడెంట్లో బలమైన గాయాలు జరిగాయి. ఒక ఆయనకు రమణయ్య గారికి సీరియస్గా ఉంది. ఇటువంటి నేపథ్యంలో వాయిదా వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది తప్ప వేరే కాదు. అయితే దీన్ని భవిష్యత్తులో మరలా కొనసాగించి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవటానికి, ప్రభుత్వం వీటి మీద స్పందించకపోతే దీర్ఘకాలిక ఉద్యమాలు కూడా నిర్వహించడం కోసం మేము చర్చించి నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఎంత ఉందో కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా అంతే ఉంది. ఎందుకనంటే విభజన చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఇన్నిసార్లు పోయినా ఒక్కసారి కూడా స్టీల్ ప్లాంట్ విషయం మాట్లాడలేదు, విభజన హామీల విషయం మాట్లాడలేదు. వాటిని కూడా ఎటువంటి వాగ్దానం కానీ ఎటువంటి ప్రయత్నం కానీ ఈ ప్రభుత్వం తెలుగుదేశం చేపట్టలేదు. కాబట్టే మేము ఈ గట్టి నిర్ణయం భవిష్యత్తులో ఆందోళన పోరాటాలు ఉధృతం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ సమావేశం నిర్వహించాలనుకున్నాం. అయితే అనివార్య కారణాల వలన, యాక్సిడెంట్ కారణం వలన వాయిదా వేసాం. భవిష్యత్తులో మరలా సమావేశం జరిపి చర్చించి భవిష్యత్తు ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పి కూడా తెలియజేస్తారు.
అలాగే మన దగ్గర ఇక్కడ మన అనంతపురం ఉమ్మడి జిల్లాకు సంబంధించి కూడా నారాయణ రెడ్డి ఉన్నారు. మరి వారి మాటల్లో కూడా ఏం చెప్తారు అంటే వారు రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు, వారు ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, రైతులకు సంబంధించి సంక్షేమానికి సంబంధించి ఏం చేయాలనుకుంటున్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి నారాయణ రెడ్డి గారు, చెప్పండి, ఇప్పుడు మీ అనంతపురం ఉమ్మడి జిల్లాకు సంబంధించి మీరు అధ్యక్షులుగా ఉన్నారు కదా, ఇప్పుడు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎటువంటి కార్యాచరణ తీసుకొని ముందుకు పోవాలనుకుంటున్నారు మీరు?
ఈరోజు ముఖ్యంగా ఈ కడప జిల్లాకి ఈ సమావేశానికి రావడము, ఈ రాయలసీమ నాలుగు జిల్లాల నుంచి కూడా ప్రాతినిధ్యం వహించే మా వెనుకబడిన ప్రాంతాల అధ్యక్షులందరూ కూడా, ప్రజా సంఘాలలో, అదేవిధంగా ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు, కమ్యూనిస్టు పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు, రైతు సంఘాలలో అందరూ కూడా రావడం జరిగింది. కానీ ఇది చింతిస్తున్నాము, ఈరోజు మా సమావేశం వాయిదా అనివార్య కారణాల వల్ల పడినందుకు. ముఖ్యంగా అనంతపురం జిల్లా గురించి మేము ఈరోజు ఈ జరిగే మహానాడుకు ఒక ఇన్విటేషన్ మాదిరి పంపించాలనుకున్నాం. కానీ అనంతపురం జిల్లాలో నిజంగా ఈరోజు పరిస్థితి చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఖరీఫు స్టార్ట్ అయింది, ఏరుశనగ విత్తనాలు లేవు, ప్రభుత్వం సరిగ్గా సప్లై చేసేటువంటి పరిస్థితి కూడా కనపడంలే.
ఇప్పటికే రైతులు ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్న కురిసినటువంటి ఈ మధ్యకాలంలో అకాల వర్షాల ద్వారా పండ్ల తోట రైతులంతా, మామిడి తోట రైతులు, చీనా రైతులు అందరూ కూడా నిరాశ్రయులైనటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ ఏదైనా కనీసం ఇన్సూరెన్సో ఇవి ఈ ప్రభుత్వము ఈ మహానాల్లోనన్నా తీర్మానం చేస్తుందేమో అనేటువంటి ఆశతో ఇక్కడ వచ్చి ప్రతిపాదన చేయడం జరి ప్రతిపాదన చేయాలనుకున్నాం. అంతేకాకుండా సంవత్సరం పొద్దైతాది ప్రభుత్వం వచ్చి అధికారంలోకి హంద్రీ నీవాని నలభై టీఎంసీలతో ప తీసుకొస్తారు హంద్రీ నీవాని అని అనుకున్నారు. కానీ అది ఈరోజు లైనింగ్ పనులని దాదాపు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కీల నీళ్లను రోజు తీయడానికి ఉపయోగపడేంత ఎడల్పుతో కాలువ తీస్తున్నటువంటి పరిస్థితి. ఈ లైనింగ్ పనులు వెంటనే ఆపాలని, ఈ లైనింగ్ పనుల ద్వారా అనంతపురం జిల్లా రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. ఇప్పటికే భూగర్భ జలాలు ఇంకిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో లైనింగ్లో ఈ హంద్రీ నీవా నీళ్ళని తీసుకొని పోతే బ్రాంచ్ కెనాల్ లేవు, తర్వాత చెరువులకు లేవు, చిన్న చిన్న కుంటలు నిండవు, తర్వాత చెక్ డ్యాములు కూడా పారినటువంటి పరిస్థితి రాబోయే కాలంలో ఉంటుంది. ఇబ్బందులు పడతారు రైతులంతా. అది కూడా ఈ మహానాల్లో చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే, వాళ్లకు అర్థమయ్యేటట్లుగా రేపు తీర్మానాల్లో పెట్టాలనేటువంటి ఉద్దేశంతోనే మేము వచ్చాం. అంతేకాకుండా ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులే కాకోకుండా జిల్లాలో ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు దాదాపు కొన్ని సంవత్సరాలుగా, దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఆ జిల్లాలో నిరుపేదలైనటువంటి కుటుంబాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలకందరికీ కూడా విద్య, వైద్యము, అదేవిధంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు చేయిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థకి ఈరోజు సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఫండ్స్ ఇవ్వకోకుండా దాన్ని బంద్ చేసింది. ఈరోజు దాదాపు లక్షల ఇల్లు నిర్మించినారు పేదోళ్లకు. ఇన్నేళ్ళు ఈ ప్రభుత్వాలు మారి ఇళ్ళన్నీ మేము కడతాము, ప్రజలకు అందిస్తామన్నటువంటి వాళ్ళు చేతులు ఎత్తేస్తే ధైర్యంగా ఆర్డిటి పెరార్ గారు తీసుకొని అనేక ఎస్టీ, ఎస్సీ అందరికీ కూడా ఇల్లు సొంతంగా కట్టి బీగాలేసి బీగంచెవులతో సహా ఇచ్చినటువంటి పరిస్థితి. లక్ష ఇల్లుని ఈరోజు అనంతపురం జిల్లాలో వెనుకబడినటువంటి తాలూకాల్లో వెనుకబడిన ప్రజలకు అందరికీ కూడా నిర్మించి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఆపరేషన్, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అంటే మొట్టమొదట గుర్తుకొచ్చేది ఆర్డిటి సంస్థ. అక్కడే ఆపరేషన్లు అందరూ చేయించుకున్నారు. అంతేకాకుండా మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ జిల్లాలో కరువు వచ్చి గంజి కేంద్రాలు పెట్టలేనటువంటి గంజి కేంద్రాలు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో అప్పట్లో నూక, గోధుమ నూక ఇచ్చి ఆదుకున్నటువంటి ఆర్డిటి సంస్థ.
ఈరోజు విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉపాధి అందించడంలో కానీ ఆర్డిటి సంస్థ జిల్లాకి ఎనలేని సేవ చేసింది. దీంతోపాటు సత్యసాయి కూడా, సాయిబాబా గారు కూడా తాగునీటి సమస్య జిల్లాలో ఒకప్పుడు కరువు వచ్చి తాగడానికి నీళ్లు లేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో జిల్లాను ఆదుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి సంస్థలకు కేంద్రం నుంచి ఫండ్స్ రాకోకుండా పోవడం మరి చాలా బాధాకరము. ఆ ఫండ్స్ను బంద్ చేయడం మరీ బాధాకరము. దీన్ని వెంటనే ఈ మహానాడులో తీర్మానం చేసి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఆర్డిటీకి ఫండ్స్ వచ్చేటట్లుగా తెలుగుదేశం పార్టీ ఒక తీర్మానం చేసి మోడీ గారికి, అమిత్ షా గారికి చెప్పాలని, అది చేయించాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన పడి ఉంది. ఇంతే కాకుండా ఈ జిల్లాలో ఈరోజు చాలామంది చెప్తా ఉన్నారు, ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, విద్య విషయంలో ఎంతోమంది విద్యను అందుకోలేనటువంటి పరిస్థితుల్లో, చదువు అంటే తెలియనటువంటి పరిస్థితుల్లో కొన్ని వందల వేల మందిని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేసింది. ఇతర దేశాల్లో కూడా పోయి చదువుతున్నారు ఆ స్కూల్లో చదువుకున్న వాళ్ళు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఉభయ రాష్ట్రాల్లోనూ ఒక ఎస్టీ కుటుంబంలో పుట్టి నిరుపేద రాలైనటువంటి మంగ్లీ గారు ఈరోజు మనందరికీ కళాకారిగా అనేక పాటలు ముక్తకంఠంతో మొత్తం రాష్ట్రానికంతా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చేస్తున్నటువంటి సంస్థలపైన మీరు పక్షపాతం వహించి ఆ పనుసు రాకుండా చేయడము ఇది చాలా అనంతపురం జిల్లాకు ద్రోహం చేసినటువంటి పరిస్థితి. ఈ దీన్ని కాపాడుకోకపోతే రాబోయే కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి వాటిని పునర్నిర్మించి ఆ పనులు వచ్చేటట్లుగా చేయకపోతే జిల్లాలో ఇప్పటికీ అన్ని సీట్లు మీకు ఇచ్చినారు, ఒక్క సీటు కూడా రాదు. ఇది తక్షణ చర్య. అనంతపురం జిల్లాని కాపాడాలనేటువంటి చిత్తశుద్ధి తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీకి ఉంటే చేయాల్సినటువంటి పని ఇది. అదే కాకుండా హంద్రీనీవా ఎడలుపు చేసి నలభై టీఎంసీలతో నీళ్ళు వచ్చేటట్లుగా దాన్ని పునర్నిర్మించడానికి ప్రయత్నం చేయాలని, వెంటనే ఆ లైనింగ్ లాపాలని, ఇప్పుడు అకాల వర్షాలతో పోయినటువంటి రైతులను ఆదుకోవాలని, ఇప్పుడు కరువుతో బాధపడుతున్నటువంటి రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్సులు బ్యాంకుల్లో ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రుణాలు అందరికీ ఇచ్చినోడు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినోడు, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా ఇచ్చినోడు. ఈరోజు బ్యాంకులు లేకపోతే క్రాప్ లోన్ల కోసము తిప్పి చంపుతా ఉన్నారు రైతుల్ని. ఏం రైతులకు లక్ష రూపాయలు క్రాప్ లోన్ ఇస్తే ఏమైతుంది? పంట పెట్టుకుంటారు, ఆరు నెలల పాటు ఆ ప ఆ లోన్ తీసుకొని ఆ పంట పెట్టుకొని ఉపాధిగా ఏదైనా పని చేసుకొని తిరిగి మళ్ళా సంవత్సరం మీకు వెంటనే వచ్చి కడతారు. కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు మళ్ళీ ఆ భూములు మీ చేతుల్లో పెడతా ఉన్నారు. లక్ష రూపాయలు ఎకరాకి ఇచ్చేకి బ్యాంకులకి ఏం పోతుంది? ఆ రకంగా ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ రైతులను ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని, ఆ తీర్మానాలు చేయాలని మేము అదే పదే కోరుతా ఉన్నాం. ఇది చేయాల్సినటువంటి జవాబుదారీ వాళ్ళదే. ఈ పనులు చేయకపోతే రాబోయే కాలంలో అనంతపురం జిల్లా నలుమూలల అన్ని మండలాల్లో, అన్ని తాలూకాల్లో, జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని తీసుకొస్తాం, ప్రజల ఆందోళన చేపిస్తాం, పని చేయిస్తాం ప్రభుత్వంతో అని ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా గుర్తు చేస్తూ ఈ యొక్క సమావేశం వాయిదా పడడం ద్వారా రాబోయే కాలంలో ఏదో ఒకసాట ఈ కార్యక్రమాన్ని మళ్ళా అతి త్వరలో ముందుకు నడుపుతామని కోరుతున్నాం.
అలాగే చూస్తే కూడా ఇప్పుడు రుణాలు రైతులు కూడా పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. ఈ రుణాలకు సంబంధించి కూడా ఈ బ్యాంకర్లు కూడా వారిని ఎంతో ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయంటూ రైతులు చాలామంది వారు కూడా వాళ్ళ బాధలను చెప్పుకున్న పరిస్థితి ఉంది. అంటే ఈ రుణాలు కూడా ఎంతవరకు వడ్డీతో ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
రుణాలు లక్ష రూపాయల లెక్కన ఎకరాకి ఇచ్చి ఎకరాకి ఇచ్చి క్రాప్ లోన్లు పావలా వడ్డీ ఇవ్వగలిగితే రైతులు కొంతవరకు ఉపశమనం పొందుతారు. అదేవిధంగా భూములను కూడా అభివృద్ధి చేసుకుంటారు. దేశానికి కావలసినటువంటి ఆహార ఉత్పత్తుల్ని విపరీతంగా పండిస్తారు. మీరు నీళ్ళు ఇవ్వండి, సమృద్ధిగా చెరువులు నింపండి, కాలువల ద్వారా నీళ్లు తీసుకురండి, కాలువలు అనుసంధానం చేయండి, నీళ్ళు ఇవ్వండి, ప్రజలకి సహాయం చేయండి, రైతులకి. ఈ దేశంలో దరిద్రం ఎందుకుంటుందో, ఈ రాష్ట్రంలో దరిద్రం ఎందుకుంటుందో ఈ నాలుగేళ్ల కాలంలో మీరు ఆ పని చేయగలిగితే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీనే ఈ రాష్ట్రంలో స్థిరంగా ఉంటుంది. మీ అన్న జనం ఉంటారు. మీరు ఇవి విస్మరిస్తే గతంలో పార్టీలకు పట్టిన గతి మీకు కూడా పడుతుందని మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఇదండి పరిస్థితి. మన పూర్తి స్థాయిలో అయితే కూడా మన ఉమ్మడి అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు నారాయణ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కూడా వారి ఆవేదన వ్యక్తపరిచారు. మరి రాబోయే రోజుల్లో రైతును దృష్టిలో ఉంచుకొని రైతన్న బాగుంటే దేశం బాగుంటుంది అన్నట్లుగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలి. ప్రభుత్వాలు గ్రహించి న్యాయం చేయాలి. తక్షణమే వాళ్ళకి రుణాలు మంజూరు చేసి పావలా వడ్డీతో వారికి ఇవ్వగలిగితే, ఎందుకంటే వారి భూముల్ని కూడా మీ ఆధ్వర్యంలో పెట్టి బ్యాంకులకు పెట్టి తీసుకుంటారు కాబట్టి వారిని పూర్తి స్థాయిలో కూడా వారికి సపోర్ట్ చేసి రైతులను ఆదుకోవాలి, నీరు అందించాలంటూ కూడా ఈ స్థాయిలో రాష్ట్ర ఆ జిల్లా నాయకులు పూర్తి స్థాయిలో కోరుతున్న పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ మనకు ఆ రాష్ట్ర జిల్లా నాయకుల నుంచి కూడా ఇక్కడ చాలా గ్రామాల నుంచి ఆ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి. మరి వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఖరీఫ్కు సంబంధించి రైతులకు సంబంధించి రాష్ట్రంలో ఎలా ఉంది, ఏం జరుగుతోంది, మీ డిమాండ్స్ ఏంటి?
ఈరోజు ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో విభజన చట్ట ప్రకారం మనకు రావాల్సినటువంటి కడప ఉక్కు పరిశ్రమ, అదేవిధంగా కడప బెంగళూరు రైల్వే పనులు దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేస్తే కనీసం ఇరవై కిలోమీటర్ల వరకు ఈరోజు రైల్వే పనులు జరిగినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. మరి రాష్ట్రంలోని నిరుద్యోగులు, రాయలసీమలోని ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో నిరుద్యోగులు ఈరోజు ఉపాధి అవకాశాలు లేక డబుల్ డిగ్రీలు, పీజీలు చదివి ఉపాధి అవకాశాలు లేక విదేశాలకు వెళ్తూ ఉన్నారు. మరి విభజన చట్ట ప్రకారము కడప జిల్లాలో రా కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఈ రోజుకి కూడా నోరు మెదపడం లేదు, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతంలో పరిశ్రమ ఏర్పాటు చేస్తే ప్రత్యక్షంగాను పరోక్షంగాను అనేక వేల మందికి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించేటువంటి పరిస్థితి. మరి నిన్న మహానాడు జరుగుతూ ఉంది. మహానాడులో ఏదో లోకేష్ గారు పదహైదు రోజుల్లో పనులు ప్రారంభిస్తామని చెప్పి అని ఒక ప్రకటన వచ్చింది. సంతోషం, మీరు పదహైదు రోజుల్లో పదహైదు రోజులు కాదు, ఒక నెల రోజులు టైం తీసుకోండి. ఖచ్చితంగా నెల రోజుల్లో పైన పనులు స్టార్ట్ చేయకపోతే రా రాయలసీమ ప్రాంతంలోని నిరుద్యోగులు, విద్యార్థులు, యువకులు అందరూ కలిసి ఖచ్చితంగా సెక్రటేరియట్ ముట్టడికి ఖచ్చితంగా పిలుపునిస్తాం. రాయలసీమ ప్రాంతంలో పరిశ్రమలు నెలకొల్పోకపోతే, ఉపాధి అవకాశాలు నెలకొల్ నెలకొల్పోకపోతే ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, విభజన హామీలు విభజన హామీల్లో ముఖ్యంగా ప్రత్యేక హోదా అంశాన్ని ఈరోజు పెడచెవిన పెట్టేసినట్టు పరిస్థితి. అధిక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, అధికారంలో ఉన్న వాళ్ళు పట్టించుకోలేదన్నారు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చారు, ఈరోజు కేంద్రం మీ మీద నడుస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు. మరి ఎందుకు డిమాండ్ చేయడం లేదని ప్రత్యేక హోదా అంశాన్ని అని మేము ఈ సందర్భంగా నిరుద్యోగ యువకులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పరి ప్రత్యేక హోదా వస్తే ఈరోజు రాష్ట్రంలో అనేక పరిశ్రమలు వస్తాయి. అనేక పరిశ్రమలు రావడం ద్వారా అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రుల యొక్క ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ అటువంటి ప్రయత్నాలు చేయకుండా కేవలం స్వార్థ లాభ ప్రయోజనాల కోసం ఈ రాజకీయ నాయకులు కుటిల రాజకీయ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో రాయలసీమ ప్రాంతానికి ఎటువంటి హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకపోతే మాత్రం విద్యార్థి నిరుద్యోగ ఉద్యమం ఖచ్చితంగా ముందుకు వస్తుందని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ పేరు క్యాడర్
నా పేరు జయవర్ధన్, అఖిల భారత విద్యార్థి బ్లాక్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
నాకు చెప్పండి.
ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక అనంతపురం ఉమ్మడి జిల్లా కార్యదర్శి ఏ శ్రీనివాసులు. ప్రధానంగా ఈ మహానాడులో ఈ వెనుకబడిన ప్రాంతాల పైన శ్రద్ధ పెట్టి చర్చలు జరిపితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అట్లాంటి అంశాలు ఏవి కూడా ఈ మహానాడులో కనపడలేదు. రెండోది, చాలామంది కర్ణాటక ప్రాంతాలకు వలసలు వెళ్తున్నారు. వలసలు ఆపే ప్రయత్నం చేయాలా, అది ఇప్పటి వరకు చేయనటువంటి దుస్థితి. రెండోది, ఈ పాటికి ఖరీఫ్కు వేరుశనగ అన్ని మండల కేంద్రాల్లో అగ్రికల్చర్ ఆఫీసు ద్వారా ఇత్తనం పంపిణీ చేసేవాళ్ళు. ఇత్తనం ఇవ్వడం లేదు, ఎరువులు ఇవ్వటం లేదు. మరి ఇవేవి ఇవ్వకుండా రైతులు పంటలు పెట్టమంటే ఎలా పెడతారు? రెండోది, హంద్రీనీవా కాలువకు గత ఆరు ఏడు నెలల నుండి చుక్క నీరు కూడా రావటం లేదు. మరి చెరువులు ఎలా నింపుతారు? చెరువులు నింపకుండా ప్రజలకు మీరు చెప్పేటువంటి మాట ప్రతి ఎకరాకు సాగునీటి అందిస్తామని చెప్పినటువంటి ఫైవల్ల కేసు మాట ఎట్లా నెగ్గుతుందో మాకు ఈ మహానాడులో చెప్పాలని చెప్పేసి నిలదీస్తున్నాం. మీరు చెప్పిన మాట మేము చెప్పిన మాట కాదు కాబట్టి చెరువులు అన్నీ నింపాలా. చెరువులు నింపాలంటే నీళ్లు కావాలా. ఆ నీళ్లు ఇప్పటి వరకు రావడం లేదు. అసలు గొల్లపల్లి రిజర్వ్లోనే నీళ్లు పూర్తి అయిపోయినాయి. కియో ఫ్యాక్టరీకి కావాల్సిన నీళ్ళన్నీ తీసుకుపోతున్నారు. ఆ ప్రాంతంలో పెనగొండ ప్రాంతంలో తాగునీటి సమస్య ఎదురవుతున్న ఆడ ప్రాజెక్టు నుండి కూడా తాగునీటి సమస్య పరిష్కారం అవుతాం లేదు. అందువల్ల మహానాడులో ఇట్లాంటి అంశాలు చర్చించమని చెప్పేసి కోరుతున్నాం. రెండవది, చాలామంది అమ్మఒడి పడక, విద్యా కానుకలు పడక చాలామంది విద్యార్థులు ఇళ్లలో ఉంటున్నారు. దీని మీద గ్రహించండి, దీని మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు మళ్ళా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. మరి ఇప్పటికి కూడా మీరు మీరు చెప్పినటువంటి తల్లికి వందనం డబ్బులు వేయకపోతే పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫీజుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మహానాడులో దీన్ని చర్చించండి అని చెప్పేసి అడుగుతున్నాం. అందువల్లనే ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి రాష్ట్ర రాష్ట్ర రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ చర్చలన్నీ జరుగుతాయి. ఈ చర్చలో పాల్గొనాలని చెప్పేసి వచ్చాం. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడడంతో ఈ చర్చల్ని డైరెక్ట్గా మహానాడులో ఉన్నటువంటి వ్యక్తులందరికీ ఈ ప్రశ్న ఇక్కడ నుండి మీడియా ద్వారా మేము వేస్తున్నాం. వెంటనే మాకు సమాధానం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో అయితే కూడా మన రాష్ట్ర జిల్లా నాయకులు పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇది ఏదైతే కూడా రైతులకు న్యాయం జరగాలి, ఈ నీటికి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి. మరి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న ఆ సీఎంలు కావచ్చు, మన మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, పూర్తి స్థాయిలో హామీలు ఇస్తున్న పరిస్థితి ఉంది. అలాగే రైతులను, ప్రజల్ని ప్రతి ఒక్కరిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ పథకాలు కూడా అమలు పరచాలి. ఇప్పుడు సంవత్సరం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి కూడా సంవత్సరం కావాల్సినప్పుడు కూడా ఎటువంటి పథకాలు కూడా అమలు కావట్లేదు. దాని మీద దృష్టి సాధించి ఈ అమౌంట్కి సంబంధించి కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని తొందరగా ప్రజలకు అందుబాటులో సేవలు చేయాలంటూ కూడా ఈ సంఘాలు పూర్తి స్థాయిలో కూడా, ఈ రైతు సంఘాలు కూడా పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాం. T V six national news channel, కదిలించే వార్త, తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్, కడప నుంచి.